Hello guys, welcome back to Shiva Vibes. Kalki two eight nine eight అసలు ట్రైలర్ రిలీజ్ అయిన వెంటనే అస్సలు మామూలు బుకింగ్స్ అయితే జరగట్లేదు భయ్యా. బుకింగ్స్ ఓపెన్ అవ్వగానే అసలు చాలా స్టేట్స్ లో అయితే చాలా స్లో డౌన్ అయిపోయింది ఈ సినిమా టికెట్స్ బుకింగ్ అయితే. బట్ ఒక్క చోట మాత్రం ప్రభంజనమే రికార్డ్ లెవెల్లో సెట్టింగ్ చేసి పెడుతుంది. అసలు రికార్డ్ లెవెల్ అంటే రికార్డ్ ని తుడిచిపెట్టేస్తూ ఉంది ఒక్కొక్కటినే ఏకంగా. అది ఏ ప్లేస్ తెలుసా? యుఎస్ఏ. ఆ యుఎస్ఏ లో మాత్రం మామూలు ప్రభంజనం కాదు భయ్యా. ఏ స్టేట్స్, తెలుగు స్టేట్స్, కేరళ, కర్ణాటక, హిందీ ఇలాంటి స్టేట్స్ ఎలా ఉన్నా అసలు యుఎస్ఏలో మాత్రం ప్రభంజనమే అని చెప్పాలి. ఏకంగా త్రిబుల్ ఆర్ రికార్డ్ ను థర్టీన్ డేస్ లో వన్ మిలియన్ మార్క్ అందుకుంటే త్రిబుల్ ఆర్ ఇది జస్ట్ ఫిఫ్టీన్ డేస్ ముందుగానే one million one million mark అందుకొని చరిత్ర సృష్టించేసింది prabhas kalki అయితే. సో మొత్తానికి ఇది చూస్తే అర్థమైపోతుంది ప్రభాస్ యుఎస్ఏ కంచుకోట ఇప్పటికీ ఇంకా మారదేమో అని. సో మొత్తానికైతే ప్రభాస్ యుఎస్ఏలో సినిమా రిలీజ్ అవుతుందంటే చాలు యుఎస్ఏలో బుకింగ్ మాత్రం ఈ రేంజ్ ర్యాంపేజ్ చూపిస్తున్నాయి ప్రతి ఒక్కటి కూడా. సో kalki మాత్రం ఒక రేంజ్ లో బీభత్సమైన రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుంది భయ్యా. Because of Prabhas and Kamal Haasan and Amitabh Bachchan గారి గురించే ఇలాంటి హైప్ అయితే క్రియేట్ అయిందని నాకైతే అనిపిస్తుంది. అండ్ మెయిన్ గా విజువల్ ఎఫెక్ట్స్, ఈ ఎఫెక్ట్స్ అయితే కొత్త ప్రపంచాన్ని చూద్దామని చాలా మంది యుఎస్ఏ ప్రేక్షకులు అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో మొత్తానికైతే ఎక్కడ తిరిగి ఈ తమిళనాడులో బుకింగ్స్ చాలా దారుణంగా ఉన్నాయి భయ్యా. అసలు తమిళనాడులో అయితే ఏకంగా బుకింగ్ ఓపెన్ అయిన రోజు అయితే ఒక్క టికెట్ అంటే ఒక్క టికెట్ సేల్ కాలేదు. అండ్ నెక్స్ట్ రోజు చూసుకుంటే ఏకంగా ఒక్క టికెట్ సేల్ అయింది. అసలు నిజంగా దారుణంగా అసలు రెస్పాన్స్ అయితే వస్తుంది. అండ్ నిజంగా నాకైతే అనిపిస్తుంది భయ్యా, వీళ్ళ సినిమాలకైతే అంత రెస్పాన్స్ ఇస్తాం మనము రిలీజ్ అయిన వెంటనే, ఇంకా బుకింగ్స్ ఓపెన్ అయిన వెంటనే. బట్ వీళ్ళు మాత్రం అసలు మన సినిమాల్ని పట్టించుకొని పట్టించుకోరు, దేకను కూడా దేకరు. సో మనం కూడా అలాంటి రెస్పాన్స్ ఇవ్వాలి భయ్యా తప్పకుండా మన తెలుగు ప్రేక్షకులు మాత్రం. సో మొత్తానికైతే చూద్దాం ఎండ్ లోపల ఈ ఫోర్టీన్ డేస్ ట్వంటీ సెవెన్ వచ్చే లోపల ఏమైనా ఇంక్రీజ్ అయితే ఏమో తమిళనాడులో బుకింగ్స్ అయితే. అండ్ మొత్తానికైతే తెలుగులో అయితే బీభత్సంగా నడుస్తుంది, హిందీలో కూడా బీభత్సంగా నడుస్తుంది. సో చూడాలి ఇక ఏ రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేయబోతుందో ఓపెనింగ్ డేనా. సో మొత్తానికైతే మీరేమనుకుంటున్నారు గైస్, ఎంత డే వన్ రికార్డ్ ని పెట్టబోతున్నాడు ప్రభాస్? తప్పకుండా మన కామెంట్ లో తెలియచేయండి. And please subscribe to Shiva. Bye.